చందుర్తి మండల పరిషత్తు సర్వసభ్య సమావేశం నామమాత్రంగా జరిగింది. చందుర్తి ఎంపీపీ బైరగోని లావణ్య రమేష్ అధ్యక్షతన సోమవారం జరిగింది. ఈ సందర్భంగా ఎన్నికల కోడ్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ప్రజా ప్రతినిధులు, అధికారులు సమావేశానికి హాజరు కాలేదు. Lingampet M P T C Ramesh Rao, Sanugula M P T C Madasu Venu, vice M P P Abraham, Yengal M P T C Madasu Kavitha మాత్రమే మండల సభకు హాజరయ్యారు. దీంతో ఎంపీపీ లావణ్య సర్వసభ్య సమావేశాన్ని కొనసాగించారు. ఈ సర్వసభ్య సమావేశంలో పలు అంశాలపై నామమాత్రంగా చర్చించారు. మండల స్థాయి అధికారులు పూర్తి స్థాయిలో హాజరు కాకపోవడంతో సభ చప్పగా సాగింది. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్, ఎంపీడీఓ ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
వరి పదిహేను వేల ఇరవై ఏడు ఎకరాలు, పత్తి అధికారులకు పాత్రికేయ
టెన్ డేస్ అట్లా చేయించుదాము. అంటే పర్మనెంట్ కాకుండా ఇటువంటి ఇబ్బందులు రాకుండా, వాహనాలకు ఇబ్బంది కాకుండా.
ట్వంటీ వరకు ట్వంటీ వరకు సార్. ఇంకా రెండు ఎక్స్టెన్షన్ మీరే చెప్తున్నారు.
ఉమ్.
ట్వంటీ డేట్ వరకు క్లియర్ చేయండి.
సరే, ఓకే.
రావా? ప్రభుత్వం నుండి మీకు ఏమైనా ఆదేశాలు ఉన్నాయా? ఐండ్ బోర్లు రిపేర్ చేయిస్తున్నాం. పాత బోర్లన్నీ మరి మోటార్లు పెట్టమని ఇంతకుముందు గవర్ పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు మోటార్లు అన్నీ కట్ చేసిండ్రు, కరెంట్ బిల్ కట్టడం ఇబ్బంది అవుతుందని చెప్పి అప్పుడు నల్లాలు నీళ్లు పుష్కలంగా వచ్చినాయి. ఈ ఎండాకాలంలో మరి నల్లా నీళ్ళు ఇస్తారా ఇవ్వరా? ప్రభుత్వం నుండి మీకు ఏమైనా ఆదేశాలు ఉన్నాయా? వాటి అన్నిటి మీద మరి ఈ చందుర్తి మండల ప్రజలకు మరి ఈ వేసవి కాలం.
నుంచి మనకు రోజు ప్రతిరోజు మార్నింగ్ ఎనిమిది గంటలకు నేను సెక్రటరీతో మాట్లాడుతున్నాను. అదేవిధంగా పది గంటలకు కలెక్టర్ గారితో మీటింగ్ అవుతున్నది. అయితే మనకు మెయిన్.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానిలో కూడా తనకు తోచిన తను చెప్పడం జరిగింది. మరి నేను కూడా నాకు కొన్ని మిస్ అయిన దీనిలో కవర్ చేద్దామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఏమన్నంటే ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ అంటున్నారు. కావచ్చు, ఎలక్షన్ కోడ్ కావచ్చు, కానీ దయచేసి పేదలందరూ కూడా పెన్షన్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిర్రు. వాళ్ళు మేము ఇప్పుడు రెండు వేలు గత ప్రభుత్వంలో రెండు వేలు ఇచ్చినాం కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మరి రెండు వేలకు నాలుగు వేలు ఇస్తా అని కూడా చెప్పింది. మరి అది కూడా ఏమాత్రం కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. గత ప్రభుత్వం ఉన్నటువంటి స్కీమ్సే ఇప్పుడు వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. మరి హాస్పిటల్కి సంబంధించినటువంటి కేసీఆర్ కిట్ కూడా మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఇచ్చినాం, వాళ్ళు చాలా వరకు బంద్ చేసిర్రు. ఫ్రీ బస్ అని చెప్పిర్రు. ఫ్రీ బస్లో చాలా వరకు కూడా ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో చాలా వరకు బస్ టైంకి వచ్చింది, అప్పుడు మేము డబ్బులు పెట్టుకున్న టైంకి వచ్చింది. ఇప్పుడు రోడ్డు మీద నిలబడ్డా కానీ చాలా వరకు బస్సు ఆపమని చెప్పినా కానీ ఎదురుగా పోయినా కానీ బస్సు ఆపట్లేదు. మరి దీనివల్ల చాలా ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు హరితహారం కార్యక్రమం కానీ తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పనులన్నీ చాలా వరకు సక్రమంగా నడిచినాయి. ఇప్పుడు అట్లాంటిది ఏమీ లేదు. కనీసం చెత్త బండి కూడా రావట్లేదు. మళ్ళీ ఎట్లున్నటువంటి గ్రామాలు గత ప్రభుత్వం కన్నా ముందు ఎట్లుండనో మనం మనం ఆ రకంగా ఇప్పుడు మళ్ళా కూడా మనం ఈ గ్రామాలన్నీ కూడా అసలు పచ్చదనం లేకుండా ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉండిపోవడం కూడా జరుగుతుందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అసలు ప్రాపర్గా దేని ప్రకారంగా కూడా అసలు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. మరి ఎందుకు ఇస్తలేరో ఏమో. మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము అందరి పరంగా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, ఏ ఇప్పుడు వీళ్ళకి ఏంది చెప్పేది అని అనుకుంటున్నారో. మరి మాకు కూడా గౌరవం అందుతలేదని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అది గౌరవ ప్రజాప్రతినిధుల ఆవేదనను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. సిలిండర్ కూడా మనకు ఫ్రీ సిలిండర్ అని చెప్పిర్రు, మళ్ళీ వెయ్యి రూపాయలు కట్టించుకుంటున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్? ఆరు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీలు అసలు సక్రమంగా అమలైతలేవు. ప్రజాపాలన అని చెప్పిర్రు, ప్రజల వద్దకు పాలన అని చెప్పిర్రు. ఏమాత్రం కూడా అన్ని రకాలుగా ప్రజలకు ఇబ్బంది కలుగజేస్తున్నారని కూడా ఈ సభ్యులందరి ద్వారా నేను తెలియజేస్తా ఉన్నానని కూడా చెప్తున్నాను. రేషన్ కార్డులు కూడా న్యూగా జారీ చేయాలని కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. ఇంత ఇన్ని రకాలుగా మరి ప్రభుత్వం మీద మేము ఆవేదన వ్యక్తం చేస్తూ మరి ఈ సర్వసభ్య సమావేశాన్ని మేము ముగిస్తా ఉన్నాము. మరొకసారి గౌరవ మా తోటి సభ్యులకు, గౌరవ అధికారులకు, మరి ఇంత సక్రమంగా నిర్వహించిన గౌరవ ఎంపీడీఓ గారికి, మరి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సమావేశాన్ని ముగిస్తా ఉన్నాము.